భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో విజయవంతమైన ప్రయోగాలతో దూసుకుపోతోంది. రెండు వేల ఇరవై ఐదులో పలు కీలక ప్రాజెక్టులను చేపట్టిన ఇస్రో రెండు వేల ఇరవై ఆరులోనూ పలు అద్భుతాలను సాధించేందుకు సిద్ధమవుతోంది. వచ్చే ఏడాది ఇస్రో చేపట్టనున్న కొన్ని కీలక ప్రాజెక్టుల గురించి ఇక్కడ చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు ముగింపు దశకు చేరుకుంటుండగా భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో కొత్త ఏడాదిపై పూర్తి దృష్టి పెట్టింది. రెండు వేల ఇరవై ఆరులో చేపట్టే మిషన్ల విజయం భవిష్యత్ మానవ అంతరిక్ష ప్రయాణాలకు బలమైన పునాది అవుతుందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. అందుకే ఈ ఏడాదిని ఇస్రో అత్యంత ప్రాధాన్యంగా చూస్తోంది. రెండు వేల ఇరవై ఆరులో ఇస్రో చేపట్టనున్న ప్రధాన మిషన్ అన్క్రూడ్ గగన్యాన్. ఈ ప్రయోగంలో వ్యోమమిత్ర అనే హ్యూమనాయిడ్ రోబోట్ను అంతరిక్షంలోకి పంపనున్నారు. ఇది భారత తొలి మానవ అంతరిక్ష ప్రయాణానికి ముందు నిర్వహించే పరీక్షా ప్రయోగం. రెండు వేల ఇరవై ఏడులో ముగ్గురు వ్యోమగాములను కక్షలోకి పంపే లక్ష్యంతో ఇస్రో సిద్ధమవుతోంది. అంతకుముందు వ్యోమమిత్ర ద్వారా ప్రయాణ భద్రతను పూర్తిగా పరీక్షించనుంది. రెండు వేల ఇరవై ఆరులో మరో కీలక ఘట్టం పిఎస్ఎల్వి తొలి వాణిజ్య ప్రయోగం. ఈ రాకెట్ను HAL, L&T సంస్థలు ఇస్రో రూపకల్పన ఆధారంగా తయారు చేశాయి. రెండు వేల ఇరవై ఆరు తొలి త్రైమాసికంలో ఓషియన్ సాట్ త్రీ ఏ ఉపగ్రహంతో ఈ పిఎస్ఎల్వి ప్రయోగం జరిగే అవకాశం ఉంది. భూమి, సముద్ర పరిశీలన కోసం రూపొందించిన ఈ ఉపగ్రహం వాతావరణ అధ్యయనం, మత్స్యకార రంగానికి ఉపయోగపడనుంది. డేటా భద్రతా రంగంలో విప్లవాత్మక మార్పులకు రెండు వేల ఇరవై ఆరులో ఇస్రో అడుగు వేయనుంది. పిఎస్ఎల్వి ద్వారా డిడిఎస్ వన్ అనే టెక్నాలజీ డెమో ఉపగ్రహాన్ని ప్రయోగించనున్నారు. ఇందులో quantum key distribution technology ఉంటుంది. సాధారణ ఎన్క్రిప్షన్ కంటే ఇది చాలా భద్రమైన పద్ధతి. అంతరిక్షంలో ఈ టెక్నాలజీ పరీక్షించడం భారత్కు ఇదే తొలిసారి. రెండు వేల ఇరవై ఆరులో India Mauritius joint satellite mission కూడా ప్రయోగానికి సిద్ధమవుతోంది. చిన్న ఇమేజింగ్ ఉపగ్రహాన్ని పిఎస్ఎల్వి ద్వారా కక్షలోకి పంపనున్నారు. మరోవైపు స్కైరూట్ ఏరోస్పేస్ రూపొందించిన ప్రైవేట్ రాకెట్ విక్రమ్ వన్ కూడా రెండు వేల ఇరవై ఆరులో ప్రయోగానికి సిద్ధమవుతోంది. ఇది విజయవంతమైతే భారత ప్రైవేట్ స్పేస్ రంగానికి పెద్ద మైలురాయిగా నిలుస్తుంది.